అందరికీ నమస్కారం. ఈరోజు చిన్నకొత్తపల్లి గ్రామంలో మినీ గోకులాలు ప్రారంభించేందుకు వచ్చిన మా ప్రీతమ నాయకుడు, అన్నమయ్య జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాజంపేట పార్లమెంటు పార్టీ అధ్యక్షులు శ్రీ చమర్తి జగన్మోహన్ రాజుకి ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయనకు సాదరంగా స్వాగతం తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు మండలంలో ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన కట్టా సుబ్బరాయుడు గారికి, అదేవిధంగా కట్టా వెంకటరమణ చెరువు చైర్మన్ గారికి, పల్కూరు శ్రీరాములు గారికి, ఈ గ్రామంలో మామిడి శ్రీనివాసులు గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోతే మీకందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా మన నియోజకవర్గంలో ఒక అనిశ్చిత పరిస్థితి ఉండింది. అభివృద్ధి కార్యక్రమాల గురించి కొంత అనిశ్చిత పరిస్థితి నెలకొని ఉండింది. ఆ అనిశ్చిత పరిస్థితి నాలుగో తారీఖు నుంచి తొలగిపోయింది. రాబోయే రోజుల్లో ఈ మండలంలో జరిగే అన్ని కార్యక్రమాలు కూడా, మనం కోరుకున్న కార్యక్రమాలు కూడా శ్రీ జగన్మోహన్ రాజు గారి నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో మనం అన్ని ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకునేందుకు తగిన ప్రణాళికలు రూపొందించుకుంటాం. తప్పకుండా ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు జగన్మోహన్ రాజు గారు తన శక్తి వంచన లేకుండా ప్రయత్నించి ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో నిలపాలని మీ అందరి పక్షాన్ని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే మన మండల ప్రధాన సమస్య ఒంటిమిట్ట చెరువు నీటి సమస్య. ఈ బడ్జెట్లో ఆ ఆ నీటి సమస్యను తీర్చేందుకు పదకొండు వందల పదకొండు కోట్ల రూపాయలు నిధులు కావాల్సింది. ఇనుప గొట్టాలతో పైపుల నిర్మాణం జరిగితే ఒంటిమిట్ట చెరుకు ఎప్పుడు కూడా ఇంకా కరువు అనేది ఉండదు. ఒంటిమిట్ట మండలంలో కరువు అనేది ఉండదు. రైతులు సుఖ సంతాలు సంతోషాలతో ఉంటారని చెప్పి నేను తెలియజేస్తూ, ఆయనకు జగన్మోహన్ రాజు గారికి ఈ ఒంటిమిట్ట మండలంలో చిన్న కొత్తపల్లి తరపునే కాదు, ఈ మండల ప్రజలందరి తరపున, రైతుల తరపున, తెలుగుదేశం పార్టీ పక్షాన నేను ఒక సవినయంగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. అదేమంటే ఈ బడ్జెట్లో పదకొండు కోట్ల రూపాయలు నిమ్మల రామానాయుడు గారికి చెప్పి మన ఒంటిమిట్ట చెరుకు కావాల్సిన పదకొండు కోట్లను నిధులు మంజూరు చేయించేందుకు ఆయన కృషి చేయాలని చెప్పి సవినయంగా ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నాను. మనమందరం కూడా ఆయన వెంటబడి ఉండి రాబోయే రోజుల్లో ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, మీరు మాతో పయనించి జగన్మోహన్ రాజు గారి ద్వారా మనమందరం లబ్ధి పొంది మన మన మండలాన్ని అభివృద్ధి పథంలో పయనించేందుకు మనమందరం ఆయనకు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.